బాధాకరం ఏంటంటే మా తమ్ముడు ఉన్నాడు, బట్ ఏంటంటే ఏమవుతుందో తెలియదు అసలు. ఏమైంది?
ఎందుకీ శోకము అసలెందుకీ శాపం?
మంచి కూర్చో. అట్లా
నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా.
అసలు ఏమైంది చెప్పు, ఏం ప్రాబ్లం ఏం చెప్పు.
అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం.
సో అందరికి హాయ్ గైస్. బాధాకరం ఏంటంటే మా తమ్ముడు ఉన్నాడు, బట్ ఏంటంటే ఏమవుతుందో తెలియదు అసలు. అసలు మాట్లాడాడు, అన్నం తినడు. ఇప్పుడు కానీ వాష్రూమ్కి వెళ్ళిండు. లాస్ట్ టైం ఒక అమ్మాయిని ఒక అమ్మాయిని లవ్ చేస్తానని నాకు ఇన్ఫర్మేషన్, అంటే నేను ఉండలే ఊర్లో చాలా తక్కువ ఉంటాను నేను, బట్ తర్వాత తెలిసింది నాకు ఆ అమ్మాయి వల్ల అలా అయిందని అంటుండ్రు. బట్ ఇప్పుడు వచ్చినాక బాగున్నాడు నాతోటి, ఒక వన్ వీక్ బాగున్నాడు, తర్వాత మళ్ళీ ఏమవుతుందో తెలీదు, ఊరికే ఆలోచిస్తాను ఉంటాడు. ఎనీ ఇబ్బంది అనిపిస్తుంది కదా. ఇప్పుడు కానీ స్నానం చేపిద్దామని చెప్పేసి మీరు ఏమైనా సొల్యూషన్ ఇస్తారన్నట్టు కొంతమందికి ఎవరికొకరికి ఐడియా ఉంటుంది కదా, సో చూపిద్దాం అన్నట్టు వాడు ఉన్నాడు ఇప్పుడు బాత్రూంలో, స్నానం చేపిద్దామని. బట్ నా నేను గిట్ట అన్నం కానీ తింటలేదు, అంటే మస్తు బాధ అనిపిస్తుంది. ఎనీ టైం ఆలోచిస్తూనే ఉంటాడు. సో ఇప్పుడు వెళ్దాం స్నానం గిట్ట చేపిద్దాం ఆయనకి. లోపల కూర్చొని ఉన్నాడు, రాత్రి వెళ్దాం. తెలియదు, లోపల కూర్చున్నాడు. ఇప్పుడు వెళ్తాను చూపిస్తాను, నేను చెప్పేది అబద్ధం అనుకుంటారు. అక్కడికి వెళ్ళాను చూపిస్తాను, మాట్లాడతాను మాట్లాడతాడని చూడు. మూర్తి ఏమైందిరా? మూర్తి చూడు పైకి ఏమైంది?
ఎందుకీ శోకము అసలెందుకీ శాపము?
ఏం చెప్పు, ఏం కావాలి చెప్పురా మూర్తి? ఏం లేదు ఏం లేదు, ఏమైంది చెప్పు మూర్తి. లేదు, సైలెంట్గానే ఉంటాడు ఎనీ టైం, అన్నం కానీ తినట్లే టైము. నైట్ లేసేసి ఉరుకుతూ ఉంటాడు ఎక్కడంటే ఎక్కడంటే. ఒక నాకు కానీ తెలియదు, నేను నేను పనికి వెళ్ళకుండా వీడియోలు చేసుకుంటా బిజీగా ఉండిపోతున్నాను, చూడలేకపోతున్నాను. అందుకే స్నానం చేపిద్దాం ఒకసారి అని చెప్పేసి అనుకుంటున్నాను. మాట్లాడుతానే లేదు అసలు ఆయన. మూర్తి ఏమైంది రా చెప్పు, మంచి కూర్చో.
జీవితమే గెలిచిన ఆట భయమెందుకురా.
మంచి కూర్చో. అసలు అసలు ఏమీ మాట్లాడు, కంప్లీట్ సైలెంట్గానే ఉంటాడు, సైలెంట్గానే ఉంటాడు. రాత్రి పండుకోడు, వన్ అయినా టూ అయినా సరే పండుకుంటానే లేదు. డాక్టర్ దగ్గరికి కానీ తీసుకెళ్ళాము, బట్ మెడిసిన్స్ ఇచ్చిర్రు. ఒక వన్ డే బాగున్నాడు, మళ్ళీ అలాగే అయిండు. సైలెంట్గానే ఉంటాడు. అన్నం తింటివా తినలే పొద్దున్నాక ముతే? అన్నం తింటివా లేదా? ఇటు ఉండు, పైన ఉండు. అన్నం తింటివా లేదా? చూడు పైకి చూడు. అన్నం తింటివా లేదరా? లే పైకి లే ఒకసారి, పైకి లే, పైకి లేచి తక్కువ లే, అట్లా
నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా.
తక్కువ నెంబర్. ఏమైంది ముతే, మాట్లాడతలేదు? ఇది ఏం చేరుకుంది? ఏం చేరుకుంది ముతే? ఏమైందిరా మూర్తి? ఓ మూర్తి, ఏమైంది చెప్పు.
చిన్నప్పుడు నీది నాది ఒకటే ఇల్లు, ఇప్పుడు నీ ఇల్లు నా ఇల్లు అంటారే వీళ్ళు.
ఇద్దరు తగ్గ పైకి. ఏమైంది రా ముతే, మాట్లాడతాను, ఏమైంది చెప్పు. బాగుంటావు కదరా, ఏమైంది చెప్పు, ఏమైంది? ఏమైంది? బాగుంటావు కదా చెప్పు, మాట్లాడవు అసలు, ఏమైంది చెప్పు, ఏం ప్రాబ్లం ఏం చెప్పు. ఇట్లే ఉంటాడు, అస్సలు మాట్లాడు అనమాట. ఏం అడిగినా సరే ఏం లేదు ఏం లేదు అంటాడు తప్ప ఎనీ టైం మళ్ళీ ఆలోచిస్తూనే ఉంటాడు. అట్లా ఫోన్లో మాట్లాడుతున్నా ఇలా సౌండ్
నన్నెవ్వడు ఏమన్నా నేనెత్తురు మరిగేది, ఇప్పుడెందుకు నీకు నాకు ఈ పంచాది.
మాట్లాడు అసలు, తలకాయ పైకి ఎత్తరా మతే, ఏమైంది చెప్పు, పైకి ఎత్తరా తిప్పడు, ఏమైంది? నువ్వు ఇట్లుంటే ఎట్లా చెప్పు, నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు. నువ్వు ఇట్లుంటే బాధగా ఉంటే నాకు ఇబ్బంది అనిపిస్తుంది చెప్పు. ఏం ప్రాబ్లం ఏమైంది చెప్పు, నువ్వు చెప్పు. అమ్మాయి ధోకా చేసిందనా? చెప్పు, పర్లేదు చెప్పు.
ఉంటే నన్ను ఎట్లా ఇబ్బంది అనిపించలేదు నాకు చెప్పు, ఎట్లా ఉంటుంది చెప్పు నాకు. ఆగు ఆగు. సో లాస్ట్ ఇయర్ నాతో పాటు బెంగళూరులో మేము బిజినెస్ చేస్తాను కదా, చాలా సపోర్ట్గా ఉండే, అంటే ఒక సింహం లాగా ఉండే. బట్ కేవలం అమ్మాయి వల్లనే ఇలా అయిపోయింది, అసలు మాట్లాడలేకపోతుండు. సో గాయస్ నేను చెప్తాను ఒకటే, మీరు లవ్ చేసేటప్పుడు ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకోసం చెప్తున్నా అంటే ఎవరికి మా తమ్ముడిలాగా మళ్ళీ ఎవరికి అవ్వద్దు ఇట్లా అని చెప్పేసి. ఎందుకంటే ఎవరికైనా సరే ఫ్యామిలీ ప్రతి ఒక్కరు, బట్ చాలా బాధ అనిపిస్తుంది, చెప్పుకోలేకపోతున్నా లోపల ఎంత బాధ ఉందని. అందరూ అట్లే ఉండాలని ఉంటారని నేను చెప్పట్లేదు అమ్మాయిలు, కానీ కొంతమంది ఉంటారు. ఒకసారి మీరు ఆలోచించుకోండి అబ్బాయిలు లవ్ చేసేటప్పుడు. అమ్మాయిలుగా నేను ఒకటే చెప్తాను, ఏదైనా సరే కుల్లా కుల్లా ఏది ఉన్నా సరే అబద్ధం మాత్రం చెప్పొద్దండి. ఎందుకంటే ఒక లైఫ్ స్పాయిల్ అయిపోతుంది చాలామంది ప్రాణాలు. ఇప్పుడు కేవలం మా తమ్ముడు ఒక అమ్మాయి వల్లనే ఇలా అయిపోయిండు. ఎట్లయినా సరే చేంజ్ చేస్తాం మా తమ్ముడిని, బట్ అసలు మాట్లాడలేకపోతుండే స్టిల్గా. ఏం చేయాలో మొత్తము ఏం మాట్లాడతలే, ఇట్లే సైలెంట్గా ఉంటాడు, టైంకి అన్నం తింటలేదు. సో ఇట్లే ఉంటాడు, ఎనీ టైం ఆలోచిస్తూనే ఉంటాడు. మస్తు బాధ అనిపిస్తుంది నాకు, అన్నం కానీ తింటలేదు నేను కానీ టైంకి, బిజీగా ఉంటాం కదా ఇంకా ఏం చేద్దాం అన్నట్టు. సో గాయస్ ఒకటే రిక్వెస్ట్, ఒకసారి మీరు లవ్ చేసేటప్పుడు చూసుకోండి, ఎందుకంటే చాలా బాధపడాల్సి వస్తుంది తర్వాత. ఏమన్నా మీరు హ్యాపీగా ఉండాలంటే మీ పేరెంట్స్ దగ్గర ఉండండి, కానీ బట్ ఇట్లా లవ్ చేసి అమ్మాయిల వల్ల ఇట్లా అవ్వద్దండి ప్లీజ్, మీకు రిక్వెస్ట్ చేస్తాను. ఏమైంది? ఏమైంది? ఏం కావాలి చెప్పు. పట్టు మళ్ళీ కట్టు,
అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం.
దీపమై దీపం దీపం అంటే ఇదా అబ్బా దీపం అంటే వచ్చి దీపం పైన ఏడుగా మొక్కు దేవుని మొక్కు. ఇట్లే ఆలోచిస్తూ ఉంటాడు, ఎంత చెప్పినా సరే కంట్రోల్ అవుతలే మైండ్, ఇంకా ఆలోచిస్తూనే ఉంటాడు ఆలోచిస్తూనే ఉంటాడు. సో ఇట్లాంటి మనిషి నాకంటే చాలా బలంగా ఉండే మనిషి, అంటే బా జిమ్ చేస్తాను చాలా చాలా బాగుండే, బట్ ఏమంటే ఇట్లా అయిపోయింది. సో గాయస్ ముతే చెప్పు, మాట్లాడు, ఏం కావాలి చెప్పురా, నీకేం కావాలి?
ఏం లేదన్నా.
చెప్పు, ఏం కావాలి చెప్పు.